అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అన్నింటిలోకి బరువైంది ఏది అనే మాటకు అర్థం ఏమిటంటే ఎక్కువ గౌరవం కలిగినటువంటిది ఏది, గౌరవించవలసినది ఏది అన్నమాట. తల్లి గౌరవించవలసినటువంటిది. ఆకాశం కంటే ఎత్తయింది ఏది అని అంటే తండ్రిట. అంతే, తండ్రి కంటే గొప్పవాడు ఇంకొకడెవడు లేడు. ఖాత్ పిత పితో పిత ఉచితరస్తథ, ఆకాశం కంటే ఉన్నతమైన వాడు ఎవరు అంటే తండ్రి. మన శీఘ్రతరం వాతాత్, వాయువు కంటే శీఘ్రమైనది ఏమిటి అంటే వాయువే. చింతా బహుతరీ తృణాత్, గడ్డి కంటే ఎక్కడ పడితే ఎక్కడ మొలిచేది గడ్డి. ఆలోచనలు ఉన్నాయే అవి గడ్డి కంటే ఎక్కువగా మొలుస్తాడు, వాడు తలక్కర లేకుండా మొలిచేటటువంటివి ఆలోచనలు అన్నాడు. అంటే అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా, పనికిమాలిన ఆలోచనలు చెయ్యకుండగా ఎటు పడితే అటు వాయువు కంటే వేగంగా మనస్సుని ప్రసరింపనీయకుండగా మాతాపితృ కొంచెం యోగ్యమైన విషయముల యందు దాన్ని నిలుపుకొని మంచి ఆలోచనలు చేస్తూ మాతాపితృ శుశ్రూషణం చేసినా వాడు తరిస్తాడు, మిగిలినవి ఏం అక్కర్లేదు. ఆ మాటకు అర్థం ఏమిటి? దీని వల్లనే తరిస్తాడు అని కాదు, ఇది అసలు ప్రధానముగా ఉండవలసిందనమాట. ఇది ఎప్పుడైతే ఉన్నదో దీంతో మిగిలినవన్నీ పరంపరగా ఒకదాని తర్వాత ఒకటి ఒకటి వస్తాయి. ఆ ఎవడరా అంత గొప్పగా చెబుతున్నాడు అన్నట్టు, అమ్మకి తిండి పెట్టని వాడు అన్నట్టు. అందుకని అమ్మకి తిండి పెట్టినటువంటి వాడు ఇంకేం చేస్తాడు? వాడు తండ్రిని గౌరవించని వాడు ఇంకెవరిని గౌరవిస్తాడు? ఇక వాడికి బ్రహ్మతత్వమా? బ్రహ్మతత్వం కాదు, ఇక్కడే వీడి ఏ విధమైనటువంటి స్థితి వీడికి రాదయ్యో. అంచేతను ఇది మూల, ఇది ఒకడు ఉంటే చాలు అన్నాడు. దాని అంటే ఇక్కడి నుంచి సాధన ప్రారంభిస్తే చాలు అనమాట. మిగిలిన దాని వెనకాల అన్నీ వస్తాయి. అమ్మ చెప్పిన మంచి పని చేస్తాడు, నాన్న చెప్పిన మంచి పని చేస్తాడు, అప్పుడు పరబ్రహ్మమును వాడు సాధించగలుగుతాడు. ఆహా, అయితే ఓ మాట చెప్పు తర్వాత. కించిత్ సుప్తన్న నిమిషతి, నిద్రపోతూ ఉన్న కన్ను మూయనిదేమిటి, పుట్టి నడవనిదేమిటి, ఆ గుండె లేనిదేమిటి, హృదయం లేనిదేమిటి, వేగం వల్ల పెరిగేదేమిటి అన్నాడు. ఇక్కటండి పుట్టి నిద్రపోతూ కూడా చూడనిది మత్స్యము అన్నాడు. కన్ను మూయనిది చూడనిది కాదు, నా నిమిషతి, కన్ను మూయనిది మత్స్యము అన్నాడు. అంటే ఇక్కడ మత్స్యము అంటే జీవుడేటండి. మత్స్యం ఎలాగైతే రెండు ఒడ్డుల మధ్యనున్న నీటిలో అది నడుస్తూ ఉంటుందో, సుఖ దుఃఖములు ఇహపరములు అనేటటువంటి రెండు ఒడ్ల మధ్యన వీడు జీవుడు ఉంటాడట. అంచేతను వీడు నిత్య జాగ జాగరూకుడై ఉండవలసినటువంటి వాడు అని చెప్పడం. కింస్వి జాతన్న చోపతి, పుట్టి కూడా నడవనిది ఏమిటి అంటే గురుడ్డు అని సమాధానం చెప్పాడు. మత్స్యయువ మత్స్యో జీవ జాగ్రత్త స్వప్నయో ఇహ పరలోకయోర్వా తీరయోరివ సంచారేణ సుప్త స్వనీడభూతం సద్రూపం బ్రహ్మ ప్రాప్తో న నిమషతి. అది వీడికి గూడు లాంటిదిట. అంచేతను ఆ బ్రహ్మము చేరే వరకు కూడా వీడు నిద్రపోడు, కన్ను మూయడు అని అని అక్కడ దాకా చెప్పాడు. ఇక రెండవ ప్రశ్న ఉన్నదే, ఆ పుట్టి కూడా కదలనటువంటిది ఏమిటి అంటే ఊరికే గురుడుగా చెబుతారు. కానీ ఇక్కడ నన్ను మత్స్యో మత్స్య అవినాశిత్వాత్ అజాతశ్చేత్ కస్తర్హి జాత ఇత్యత ఆహ. అండ అండం పిండ బ్రహ్మాండ రూపం జాతం ఉత్పన్నం సతు నచ ఉపతి చలతి.
పిండ బ్రహ్మాండ రూపము పుట్టినప్పటికీ కూడా అది కదలదుట, అందుకోసమని దాన్ని. కనుక పురుష ప్రవర్తితమేవ అహంకారాది జడజాతం చేష్టతే, అంతే తప్ప అది మాత్రం కదలడం అనేది ప్రత్యేకించి ఉండదు. కోహ్యేవ అన్యాత్ కః ప్రాణ్యాత్ యదేశ ఆకాశ ఆనందో నశ్యాత్ అని వేదం కూడా చెబుతూ ఉన్నది. సరే, అట్టి పరిస్థితుల్లో కస్తర్హి జాతాజాతయోరేతయో సంయోగస్య దుఃఖదస్య నివృత్తిపాయ ఇత్యాహ. మరి ఎలాగ నివృత్తి ఉపాయం ఏమిటి, దుఃఖం పో పోగొట్టడం అనేది ఎలా జరుగుతుంది అని అంటే, అశ్మనః అశరీరస్య నివృత్త దేహత్రయ అధ్యాసస్య యోగినః హృదయం శోకనేదన్న జ్ఞానం అని అంటే ఉట్టి శ్మశానం కాదు, రుద్రుడు శ్మశానంలో ఉంటాడు అనేటటువంటి మాటకు అర్థము వల్లకాటిలో ఉంటాడని కాదు. శ్మ అంటే శరీరము, సర్వదే శరీరుల యొక్క శరీరములోనూ ఉంటాడు కనుక ఆయన శ్మశానములో నివసిస్తాడు అని చెప్పి చెప్పారు. ఇక్కడ అశ్మనః అశరీరస్య నివృత్తి, శరీరము లేని యోగి ఉన్నాడే అతనికి శోక హృదయము ఉండదు అని. హృదయం ఉండదు అనే మాటకు అర్థము శోక నీడం, నీడం అంటే గూడు. పక్షికి గూడు ఎలాగో శోకం ఓ పక్షి లాంటిదని అనుకుంటే ఆ పక్షి ఉండడానికి ఇక్కడ గూడు లేదుట. ఎవరికి? యోగికి మాత్రమే శోకం ఉండేటటువంటి గూడు లేనివాడు. ఎందువల్ల? మూడు దేహములు కూడా లేవుట, స్థూల సూక్ష్మ కారణ శరీరములు మూడు కూడా ఉండవుట ఆయన గారికి, ఆ యోగికి. వాటిని అంటే మామూలుగానే ఉన్నాడు కదా అని అంటే ఈ ఉండడం వేరు. వాళ్ళని ఏమంటాము? జీవన్ముక్తులు అని అంటాము. శరీరం ఉన్నా ఉండినట్టుగా లెక్క కాదు. అలాగా ఈ అధ్యాస మాత్రం తొలగిపోయినది, లేనిది ఉన్నదనుకోవడం కదా, ఇది ఈ భ్రాంతి ఆయనకి తొలగిపోయినది కనుక అతడికి శోకం అనేటటువంటిది ఉండదు. నది వేగేన వర్ధతే కించిత్ వేగేన వర్ధతే, వేగంతో వేగం వల్ల పెరిగేది ఏమిటి, అంతకంతకు పెరుగుతూ ఉండేది అని అంటే నది వేగేన వర్ధతే అని సమాధానం చెప్పాడు. నది అంటే ఇక్కడండి చిత్త నది, మన చిత్తమే ఒక నది తండ్రి. వేగేన వర్ధతే సుషుప్తావస్థాపన్నస్య స్వప్న దర్శనవత్ సమాహిత ఉత్థితస్య అయం ప్రపంచః దృష్టి సమ సమయమాత్ర జాతః ఇత్యర్థః. అందువల్ల మనస్సు వల్లనే ఇదంతా పెరుగుతుంది, అంతే తప్ప విడిచి సహజముగా ఉన్నటువంటిది కాదు.
కనుక మన చిత్త నదే వేగము వల్ల ఊరికే అలా పెరుగుతూ ఉంటుంది అని సమాధానం చెప్పారు. సరే, ఆ మనస్సుని అది ఊరికే పెరుగుతూ ఉంటే నదిలాగా అది ఉభయ కూలములను కోసుకుపోతూ ఉన్నట్లుగా వీడిని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. మనో నిగ్రహం ఆవశ్యకము అని చెప్పినట్లయింది. దీనివల్ల మనోరోధ అశక్తస్య, ఆ మనస్సును నేను నిగ్రహించలేమండి, ఏం చెయ్యాలి? మహానుభావుడు ఏదో ఒక రూపంలో ఒకసారి చెబితే ఇది నిజానికి ఇంత పుస్తకంలో చెప్పచ్చు, నాలుగు పంక్తుల్లో చెప్పచ్చు, నాలుగు మాటల్లో చెప్పచ్చు. చెప్పక విషయము తెలియక కాదు కదా, అది పట్టాలి, హృదయంలో ఇంకాలి, అది మనము మనని విడిచిపెట్టనట్లుగా మనకది నిరంతరము భాషిస్తూ ఉండి మనం దారిలో నడిపించాలి అనంటే అనేక భంగులలో, అనేక భాషలలో, అనేక సమయములలో, అనేక పాత్రముల ద్వారా, అనేక ఉదాహరణముల ద్వారా చెబితే తప్పటికి మనకది అయినప్పటికీ కూడా తెలిసినట్టుగా ఉంటుంది. ఏమిటి? ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవచ్చైన అన్య ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్య ఆశ్చర్యవచ్చైన అన్యశృణోతి శ్రుత్వాప్యనం వేదన చైవ కశ్చిత్. చెప్పేవాడు వింతగానే చెబుతూ ఉంటాడు, చూసేవాడు వింతగానే చూస్తూ ఉంటాడు, వినేవాడు కూడా వింతగానే వింటూ ఉంటాడు. కానీ ఎంత విన్నా కానీ తెలియకుండా ఉంటుంది. చెప్పేవాడికే తెలియనప్పుడు వినేవాడికి ఏం తెలుస్తుంది? ఇది ఇందులో ఉన్న లక్షణం అది అన్నాడు. అందుకోసమని అనేక విధముల చేతను మనకి చెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు వ్యాస మహర్షి. మనోరోధాశక్తస్య, మరి మనస్సుని ఇంతకు ఈ మాట ఎందుకు ఇది వచ్చిందని సరిగ్గా సంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అన్నాడు. మనస్సుని నిగ్రహించడం కష్టమైనటువంటిది, అది చంచలమైనటువంటిది అని చెప్పి కనుక ఏం చెయ్యాలి? అభ్యాసేన చ కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అలవాటు ఉండాలయ్యా, ఇది మన తాతగారి సంపద ఏమిటి, మనం ఏం ప్రయత్నం చేయకపోయినా కానీ మనకు అలా సంక్రమించేసేయడానికి మనం కొంచెం అభ్యాసం చెయ్యాలి, వైరాగ్యం ఉండాలి. అది తక్కువదా? అభ్యాసం చేయడం తక్కువ, వైరాగ్యం తక్కువ విషయమా? అది కూడా మహాప్రయత్నంతో సాధించవలసినటువంటివి కదా. అది చేయలేను, ఇది చేయలేను అని అంటావా? మనం ప్రారంభంలో ఒకసారి చెప్పుకున్నాం, మత్కర్మ పరమోభవ అని బహుసూక్ష్మ విషయము ఒకటి చెప్పుకున్నాం. నా పనులు చేస్తూ ఉండు నువ్వు చాలు, అన్నీ వస్తాయి అన్నాడు. చివరికి రకరకాల ఇది చెయ్యి, అది చెయ్యి, అది చెయ్యి అని చెప్పి ఇది నేను చేయలేను అంటే నా పనులు చేయి చాలు అన్నాడు. అలాగే ఇక్కడ కూడా చెప్తున్నాడు, మనోనిరోధమే సాధ్యమైతే అది వేగేన వర్ధతే ఏమిటి అంటే చిత్తనది అని చెప్పినప్పుడు ఆ నదికి ఆనకట్ట కట్టాలి. ఆనకట్ట కట్టే ఓపికే ఉంటే కరువు ఎందుకు, ఆహారం లేదని ఏడవడం ఎందుకు? అట్లాగనే ఈ మనస్సుని నిగ్రహించడం అనేది సాధ్యమయ్యే పక్షంలో ఇంకా లేనిది ఏమున్నది? దానికి ఏదైనా చెప్పండి, దానికి మార్గం ఏమన్నా చెప్పండి అంటే దానికి మార్గం ఉంది అన్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.